చంద్రబాబు, భాష్యం ప్రవీణ్ అధికారంలోకి రావాలంటూ గంగమ్మకు తెలుగు మహిళా ప్రతినిధి వేగుంట రాణి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే చంద్రబాబు అధికారంలోకి రావాలి అని అన్నారు. తెలుగుదేశం అధికారంలోకి రావాలని ప్రాంత ఇలవేల్పు గంగమ్మను వేడుకున్నాం. గంగమ్మ ఆశీర్వాదంతో ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తుంది, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు అని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకు ఒక గంగమ్మ తల్లి ఇక్కడ అచ్చంపేట మండలం ఓర్వకల్లు గ్రామంలో మరి గంగమ్మ తల్లి గుడి ఉంది. గంగమ్మ తల్లిని మేము ఒక్కటే వేడుకున్నాం. ఈరోజు చీర సారా పెట్టి మరి పెదకూరపాడు నియోజకవర్గంలో భాష్యం ప్రవీణ్ గారు గెలవాలి అని మరి ప్రత్యేక పూజలు చేయించుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని ప్రవీణ్ గారు పెదకూరపాడు నియోజకవర్గంలో మరి ప్రవీణ్ గారు గెలవాలి అని చెప్పని మేము ఈ గంగమ్మ తల్లిని వేడుకుంటున్నాం. ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా మరి ఈ అమ్మవారి మీద ఒక నమ్మకం. ఈ రాష్ట్రంలో మరి ఈ ఐదు సంవత్సరాలు ప్రజలంతా చాలా ఇబ్బందులు మరి భయభ్రాంతులకు గురయ్యారు. అలాంటి బాధ నుంచి మరి చంద్రబాబు గారి నాయకత్వంలో మరి రాష్ట్రం చల్లగుండాలి, ఈ ప్రజలంతా చల్లగుండాలి. అలాగే ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారి రాక కోసం వేయి కళ్ళతో కోట్ల కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలంతా. అలాగే పెదకూరపాడు నియోజకవర్గంలో భాష్యం ప్రవీణ్ గారి గెలుపు కోసం మేమంతా గ్రామస్తులంతా కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు చేయించుకొని మరి అమ్మవారిని వేడుకున్నాము. అంతా చల్లగుండాలి అంటే అమ్మవారి మరి అనుగ్రహం కలుగుతుందనే నమ్మకం, రాష్ట్రం అంతా చల్లగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ప్రవీణ్ గారు కూడా గెలుస్తారు అనే నమ్మకంతో మేము ప్రత్యేక పూజలు చేయించుకున్నాం.